రే ఆకలేస్తున్నా, అన్నం తినేసి వద్దాం రా.
వద్దురా బాబు, మళ్ళీ మనం వచ్చేలోపు టీవీ కట్టేస్తారు.
ఇంకెళ్ళు అందరూ ఉన్నారు కదరా.
మాట్లాడకండి అమ్మా, వినపడతలేదు.
నేను వెళ్తున్నాను, నువ్వు ఎక్కడే ఉండిపోయి తీరిగ్గా ముళ్ళు తీసుకో.
అరే కొంచెం అలా జరుగు, ప్లేస్ సరిపోవట్లేదు.
ఆవిడ తిడద్దురా బాబు.
గట్టిగా మాట్లాడుతురా, టీవీ కట్టేస్తారు. రే నిద్ర వచ్చేస్తుంది, వెళ్ళిపోదాం రా.
రేపు ఎలాగ బళ్ళలేదు కదే, నాగం నాటుకు కూడా చూసి వెళ్ళిపోదాం.
దోమలు కుట్టేస్తున్నాయి. హే
రేపు నుంచి నువ్వు రాకురే, ఇలా మాట్లాడుతుంటే ఇంకెప్పుడు రానివ్వరు. వెళ్ళండి అమ్మ, రేపు రండి, టీవీ కట్టేస్తున్నాను.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి
రే రేపు బడి మానేద్దాం, ఆడుకుందాం.
ఎందుకురా? మరి ఏం చెప్తావురా మీ ఇంట్లో?
రేపు మంగళవారం సంత కదరా, సంతలోకి వెళ్తా అని చెప్దాం.
సంత బట్ట ఇంకా అయిపోద్ది కదరా.
ఏ సంతలో చింతకాయల కోసం తిరిగిన ఆలస్యం అయిపోయిందని చెప్తాను.
మరి నేనురా?
నువ్వా? సాయంత్రం ఆలోచించి రేపు సంతలో చెప్తాను.
ఆ సరే, ఇటు సంతలోకి వెళ్ళిపోయి ఉంటాడు. అమ్మ సంచి సంతలోకి వెళ్తా.
అక్కర్లేదు, నానెళ్ళాడు.
అమ్మ బడికి వెళ్ళనే.
ఈ విమానం మోతెక్కిపోద్ది. గాలేదవా బడు వదిలాకని ఇంటికి రా, లేకపోతే కాళ్ళు ఇరిసేస్తాను.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి
ఏంటి? అయ్యి రేగుడు నాకు పెట్టరా?
గుర్తుకొస్తున్నాయి.
రే కొంచెం ఇవ్వరా?
అయిపోద్ది తినేస్తే పాస్బెల్కి తినద్దా?
ఆ తిన్ను. అరే గింజలు ఊసేకు, బయట మొక్కలొత్తాయి.
ఏ
హాయ్
పాస్బెల్కి తిందాం.
రే సంచులేరా, బయట పడద్దు.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.
పిల్లలు, ఈసారి క్వార్టర్లీ పరీక్షల్లో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి హెడ్ మాస్టర్ గారు బహుమతులు ఇమ్మన్నారు. మన తరగతిలో మొదటి స్థానం దృశ్య, ఇలారా.
నేనే ఇంకెవరు? అమ్మని ఆఫర్లే ఉంది కదా, అప్పుడు చూసుకుందాం.
మొదటి బహుమతి. పిల్లలు చప్పట్లు కొట్టండి. రెండవ బహుమతి నాని, ఇలారా.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నా
పరుగు పందెంలో ముందొచ్చినందుకు నిహన్య ఇలారా.
ఎదలోతులో ఏ మూలనో నిదురించు
మన ఇద్దరి మీద పెద్ద వచ్చింది రోయ్.
సరే, రేపు క్లాస్లో కలుద్దాం.
ఇది మా అమ్మకి చూపించేయాలి ఇప్పుడు.
నేను కూడా.
టాటా టాటా. అమ్మా ఇవాళ నాకు ప్రైజ్ ఇచ్చారు.
ఏమిచ్చారు? ఈ చెత్త ఎక్కడదే?
ఆ నాన్నగారిదమ్మా, తినేసిన సంచిలో పడేశాడు. రేపు చెప్తాను.
ఇంకోసారి చెత్త ఎత్తా చెప్పు, వాళ్ళ అమ్మతో చెప్తాను.
ఆ సరే.
అమ్మా, నా స్కూల్లో ప్రైజ్ ఇచ్చారు.
పొద్దునుండి గూట్లో పావలా కనపడతలే, నువ్వు తీసావా?
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి
అమ్మా అన్నం అయిపోయిందా? తొందరగా పెట్టు.
ఆ పెడుతున్నా ఉండు.
దృశ్య, టైం అయిపోతుందిరా.
ఆ రారా,
మా ఈదులో అందరూ వెళ్ళిపోయారు, మళ్ళీ చోట్లు ఉండవు.
నేను ఇంకా అన్నం తినలేదురా అమ్మ, అమ్మ ఇప్పుడే పెడుతుంది.
గిన్నెలేసి తెచ్చుకో, అక్కడ తింది కానీ.
సరే.
బరకం తెచ్చుకో కూర్చోడానికి.
నా దగ్గర బరకం లేదురా, అక్కడ దాకా మోయాలి కదరా.
పేట సరదా, దీని మీద కూర్చుందాం.
పద పద పద. అరే భయం వేస్తుంది, ఇంటికి వెళ్ళిపోతారా?
ఏ ఉండు, సినిమా కదా, భయం ఏం లేదు చూడు.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి
నేనే హెచ్డబ్ల్యూ చేసావా? నువ్వు చేసావా?
చేశాను, నువ్వు చేయలేదా? మరి ఎలా రా? ఖచ్చితంగా చేస్తామన్నారు కదా.
ఇవాళ వచ్చారంటావా టీచర్ గారు?
తెలీదురా.
ఇందాక ప్రార్థనలో చూసాను, కనిపించలేదు. ఇవాళ రాలేదేమో టీచర్ గారు, రాకపోతే బాగున్నాయి. అయ్యి బాబు వస్తారా?
నేను ఇచ్చిన హెచ్డబ్ల్యూలు పట్టండి. నీది పట్టరా? చేయలేదా? ఎందుకు చేయలేదు?
అంటే రాత్రి మాకు కరెంట్ లేదండి.
దీపం బుడ్డి పెట్టుకోవచ్చు కదా.
కిరసనాలు అయిపోయిందండి, మాకు ఇంకా కోట ఇవ్వలేదు.
పొద్దున్న చేయొచ్చు కదా.
అంటే రాత్రి కరెంటు కోసం చూసి చూసి లేట్ అయిపోయింది కదండి, పొద్దున్నే లేగలేకపోయానండి.
సరే, రేపు ఖచ్చితంగా చేసి తీసుకురా.
సరే టీచర్ గారండి.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.
నిన్ను చేయలేదు హోంవర్క్, ఇవాళ చేసావా?
చేయలే.
మరి ఏం చేసావురా నిన్న?
బుక్కులు తీసే టైంకి రాజుగారు కాలగొట్టు తోడు రమ్మన్నాడు. తిరిగి వచ్చేటప్పుడు వంతెన కాడ ఫ్రెండ్స్తో బాత కనీసం టైం అయిపోయింది.
కూర్చోండి. నిన్న హోంవర్క్ తీసుకురా.
చేయలేదా?
చేశాను టీచర్, ఇంటి దగ్గర మర్చిపోయాను.
ఇలారా. ఇలా కాదు కానీ గోడకొచ్చివి,
ఎదలోతులో
టీచర్ ఏలేపోతున్నా టీచర్.
మోకాళ్ళ మీద కూర్చో.
నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి,
మా నాన్న కాళ్ళు నొక్కితే అర్ధ రూపాయి ఇచ్చాడు.
మా అమ్మ కూడా కొట్టు దగ్గర సరుకులు తెస్తే అర్ధ రూపాయి ఇచ్చింది, కానీ అద్దెకి సైకిల్ తెచ్చుకోవాలంటే గంటకు రూపాయి.
మరి ఏం చేద్దాంరా?
ఓ పని చేద్దామా, నాది అర్ధ రూపాయి నీది అర్ధ రూపాయి, మన ఇద్దరం కలిపి ఒకటే సైకిల్ తెచ్చుకుందాం. నువ్వు ఒక అరగంట తొక్కు, నేను ఒక అరగంట తొక్కుంటాను.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి,
ఎరా ఉన్నాయి కదా, ఎంతున్నాయి?
గ్రీటింగ్లకి డబ్బులు లేవు, ఈ సరిపోవు. నాలుగు రూపాయలు ఉన్నాయి. టీచర్ గారికి ఏమో పెద్ద గ్రీటింగ్ కొంటాను, ఆవిడకి వెంకటేష్ అంటే ఇష్టం కదా, అదేమో రూపాయి. ఆవిడకి రెండు ఆశా చాక్లెట్లు కొంటాను, అదొక అర్ధ రూపాయి. మన క్లాస్లో వాళ్ళకి ఐదు పైసల చాక్లెట్లు పది, అదొక అర్ధ రూపాయి.
రెండు రూపాయలు అయినాయి,
మన తరగతిలో పది మందికి గ్రీటింగ్లు ఇవ్వాలి, అట్టకేమో ఎనిమిది వస్తాయి, అది రెండు రూపాయలు.
నాలుగు రూపాయలు అయినాయి. ఇంకా రెండు గ్రీటింగ్ కావాలే.
వాళ్ళిద్దరికి కొనటానికి ఇంకా డబ్బులు లేవు.
మనకి ఇచ్చిన వాళ్ళు అందరూ పేరు రాసి ఇవ్వరు కదా, ఎవరైనా పేరు రాకుండా ఇస్తే దాని మీద నీ పేరు రాసి వేరే వాళ్ళకి ఇచ్చే.
అవునే.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.